జాతీయ మత్స్య నాయకుడు అని చెప్పుకుంటూ చెప్పుకునే వ్యక్తి మోసా అప్పలరాజు నిన్న కొర్లాయిపేట పామడూరు పంచాయతీలో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ మీద, నా మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ మేమేదో హ్యాచరీ దగ్గర దందా చేస్తున్నామని చెప్పేసి చెప్పడం దారుణమైన విషయంగా ఖండిస్తున్నాను. అలాగే నువ్వు మత్స్యకారుల పేరు చెప్పుకొని మత్స్యకార కులానికి ఎంత నష్టం చేసామంది మొత్తం ముప్పై నాలుగు సంఘానికి తెలుసు. అలాగే విశాఖ జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా నీ యొక్క మోసా అప్పలరాజు అంటే ఎలాంటి వాడు అనేది అందరికీ తెలిసిన ఇదే. యాదవులు మత్స్యకారులు ఆ గ్రామంలో సోదరులు ఉండేవారు. అలాంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ మధ్య కులాల మధ్య కుంపటి పెట్టి దాని మీద సితికాగింది కాదు నువ్వు కాదా అని నేను సంబోధిస్తా అడుగుతున్నాను. అలాగే హ్యాచరీస్ హ్యాచరీలో పనిచేసే వాళ్ళందరికీ నువ్వేదేదో ఉపాధి కల్పించినట్టు నువ్వు గొప్పలు చెప్పుకున్నావు. రెండు వేల పద్నాలుగు ముందు హ్యాచరీలు ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిదికి ముందు హ్యాచరీలు ఉన్నాయి, ఈ రోజు కూడా హ్యాచరీలు ఉన్నాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రోజు ఏకపక్షంగా అందులో పనిచేసుకునే వాళ్ళని తప్పించేసి మీ సానుభూతి పరుల్ని అలాగే మీ కుటుంబ లబ్ధి పొందే వాళ్ళందరినీ దానిలో చేర్చుకొని దాని ద్వారా లబ్ధి పొంది నువ్వు కాదని నేను ఈ స ఈ పత్రికా ముఖంగా నేను ఖండిస్తున్నాను. ఈరోజు మా తెలుగుదేశం కార్యకర్తలు ఆ రోజు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి పని కల్పించమని మనం మేము హ్యాచరీ వాళ్ళని అడిగితే దానికి నువ్వు లేనిపోని ఆరోపణలు చేసి నా మీద వ్యక్తిగతంగా నేనేదో దందాలు చేస్తానని చెప్పేసి మా పార్టీ ఏదో రౌడీజం చేస్తుందని చెప్పేసి నువ్వు చెప్పడం ఎంతవరకు సబబు? నీకేమైనా దమ్ముంటే నీకు నేను ఈరోజు ఈ పత్రికా ముఖంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నువ్వు పాల్గొనపేటలు అంటావా లేదంటే కొర్లేపేటలు అంటావా ఎక్కడైనా సరే నీ తరపున నువ్వు, నా తరపున నేను ప్రెస్ మీట్ కానీ లేదంటే చర్చ గోష్ఠి కానీ పెడదాం. నువ్వు ఏవైతే దందాలు చేసావో అవన్నీ నేను నిరూపిస్తాను. అలాగే నేను ఏమైనా దందాలు చేసి ఉంటే నువ్వు నిరూపించే దమ్ముందని నేను ఈ సభాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నాను. ముఖ్యంగా హ్యాచరీ నీవు ఏ పార్టీలోనూ కూడా నీకు తెలియదు. నిన్ను ముప్పై నాలుగు ఊళ్ళ సంఘం ఎందుకు బహిష్కరించిందో దానికి సమాధానం నువ్వు చెప్పగలవా? ఏదైతే ముప్పై నాలుగు ఊళ్ళ సంఘం పేరు చెప్పుకుంటూ ఈ జాతీయ మత్స్యకార నాయకులు చెప్పుకుంటూ నువ్వు ఏ ఏ మత్స్యకార గ్రామాల్లో మొగుడు పిల్లల మధ్య గొడవల్లో నువ్వు ఏ ఏ డబ్బులు తీసుకున్నావో అవన్నీ నీ లిస్ట్ ఇమ్మంటావా? అలాగే నువ్వు రౌడీ సీటు గురించి మాట్లాడుతున్నావు, ఇప్పటికి నీ మీద అలాగే చీరాల్లో నేమో రెండు కేసులు, సోమశిలలో ఒక కేసు, నక్కపల్లిలో ఒక కేసు, ఇన్ని కేసులు నీ నీ ముడ్డు కింద పెట్టుకొని నువ్వా మమ్మల్ని క్వశ్చన్ చేసేదని నేను సభామూర్ఖంగా ఖండిస్తున్నాను. నీకేమైనా వ్యక్తిగతంగా నా మీద ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా నువ్వు ఇచ్చేయచ్చు, కానీ పార్టీని ఇందులో ఇన్వాల్వ్ చేసి మా అనితమయ్య మేడం గారి మీద కానీ మా తెలుగుదేశం పార్టీ మీద నువ్వు హెచ్ఆర్సీకి వెళ్తాను, నువ్వు ఇష్టం, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఛాలెంజే. ఈరోజు నాకు ఏదైతే పరువు నష్టం కల్పించో దీని మీద నేను తప్పనిసరిగా క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాను. అలాగే పరువు నష్ట దావా కూడా నేను చేస్తానని చెప్పేసి పత్రిక పరంగా నేను ఖండిస్తాను. అలాగే నీ ఈ మీటింగ్కి మా సోదరులు కూడా అన్ని గ్రామాల నుంచి వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళు ఒపీనియన్ చెప్తారు.
పార్లమెంట్పేట. నేను మత్స్యకారిని, వేటకెళ్తాను. అయితే మా ఊర్లో హ్యాచరీస్ వచ్చేటప్పుడు గ్రామంలో ఒక తీర్మానం జరిగేది, మీకే పన్నులు ఇస్తాం అలా అని అన్నారు. కానీ పన్నులు ఇచ్చేటప్పుడు మా వేటకి వెళ్ళేటప్పుడు అన్నీ సక్రమంగా జరిగాయి. మా గ్రామంలోని ఎప్పుడు కూడా వర్కులు వచ్చేటప్పుడు, పనులు చేసేటప్పుడు, తీర్మానం జరిగేటప్పుడు ఒకటి జరుగుతుంది. గ్రామంలో భూముల మాయాన్ని దౌ దౌర్జన్యంగా వాళ్ళ నాయకులు వచ్చి కారులో తిరిగే వాళ్ళే వాళ్ళ యజమాని పాటిస్తున్నారు. కానీ లేబర్ కంటూ ఏ అధికారాలు ఇవ్వట్లేదు, ఏ పెత్తనం ఇవ్వట్లేదు, వర్క్ చేసుకోమని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు అందరూ సమావేశం జరిగి బాగానే వర్క్ చేసుకుంటూ పోయారు. రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు వచ్చి వాళ్ళే నాయకత్వం వహించి మా మిగతా వాళ్ళందరూ తొలగించేసి వాళ్ళు ఇష్టం వచ్చిన మనుషులకే కల్పితం చేసి ఓటు వేస్తానన్న వాళ్ళకే వాళ్ళు పెట్టుకున్నారండి. మాకు మాత్రం ఎటువంటి అవకాశాలు ఇవ్వలేదు. ఇప్పుడు మేము వెళ్తే వాళ్ళేమన్నారంటే ప్రతి గ్రామంలో, ప్రతి అద్రపేట గ్రామంలో కూడా వైసీపీ ప్రభుత్వం వాళ్ళందరూ పక్క పోయి టీడీపీ వాళ్ళే పరిపాలన చేస్తారు ఇప్పుడు. కానీ వాళ్ళు మాత్రం మా గ్రామాలు మాత్రం తొలగిపోవట్లేదు. ఏ గొడవ అన్నా గొడవలు సృష్టించి దీన్ని అనేక కారణాలుగా బయటికి తీసుకొస్తే మేమే ఉందాం అన్న పరిపాలన సాధించాలి. కానీ ఈ మోసా అప్పలరాజు గారు చేసి వాళ్ళందరినీ కూడేసుకుని దగ్గర కూర్చోబెట్టి మేము మంచిగా వెళ్ళి ఇలాగ తొలగండి అలా అని చెప్పిన దానికి ఆయన్ని ఖబర్దారని బెదిరించడం, వార్నింగ్ ఇటువంటి విషయాలన్నీ ఆయనకేటండి. గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఆయన ఒక్కరు సైలెన్స్ గా ఉంటే ఎటువంటి సమస్య లేకుండా ఇప్పుడు వాళ్ళు, తర్వాత మేము, తర్వాత ఎవరన్నది అలాగా మారడానికి అన్ని గ్రామాలు సమావేశాలు బాగానే చెప్తున్నాయి. ఒక్క పాలమేట గ్రామంలో మాత్రమే ఇటువంటి సృష్టిస్తారు. ఎందుకంటే ఆధిపత్యం ఉన్న నాయకులు పాలమేటలోనే ఉన్నారు. కానీ ప్రెసిడెంట్ గారు ఏంటి, వీళ్ళేంటి, వాళ్ళందరూ కూడా భూములు అమ్ముకొని మా మా పట్ట కొట్టేశారు. మా వేటకెళ్తే వేటలో ఏమి కూడా రావట్లేదు, సంపాదన లేదు. ఇప్పుడు వేట కూడా లేదండి. ఎవరన్నా వచ్చి చూడండి, ఇరవై లక్షలు ముప్పై లక్షలు వ్యాపారాలు చేసి పొలం పెట్టాం. రింగ్ రోడ్లు అన్ని వ్యాపారాలు చేసి బోట్లన్నీ దెబ్బ ఒడ్డున్నాయి. కానీ నష్టపోయేది ఎవరు? మేము. మేము నష్టపోతే ఆయనకు వాళ్ళకే ఉంది కార్లు తిరుగుతూ ఎక్కడో ఉంటారు, ఫోన్ చేసి వెళ్ళండి, డబ్బులు వాళ్ళు వేయించుకుంటారు. ఎవరు యాజ వాళ్ళు చేయించుకుంటారు. ఇప్పుడు కూడా యాజమాన్యం యాజమాన్యం ఒకటే, మేము వచ్చామంటే ఇచ్చేయాలంతే. అంతేగాని వాళ్ళు మరలా ఇది చేస్తాం అది చేస్తాం అలా అంటే మాత్రం కుదరదు. మేము చాలా ఓపికగా ఉన్నామండి. ఎంతో మంది వేటగాళ్ళు అందరూ చాలా ఓపికగా ఉన్నాం. ఇంత ఓపికగా ఉన్నా సరే కానీ వాళ్ళు ఇలాగ సృష్టించి మాలో మాకు గొడవలు పెట్టి ఇది మేడం గారి దృష్టి తీసుకొచ్చి వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత గొడవలు. ఇప్పుడు యాదవులు మేము కూడా ఎంతో ఐకమత్యంగా ఉన్నామండి. అంతెందుకు ఇంత ఇంత రాజకీయం కూడా ఎన్నో ఎంతో వర్గాలు జనసేన ఇవన్నీ కలిపి ఎంత అన్న అన్నదమ్ములుగా ఓటేసుకున్నాం, గెలవలేదా? మేము అందరూ చాలా సఖ్యంగా ఉన్నాం. ఎంత మంచిగా ఉన్న వాళ్ళని మాకు గొడవలు పెట్టి ఎంత ఆందోళన తీసుకొచ్చి రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు ఖబర్దార్ అంటే ఏంటి, ఎవరు కొడతారని మళ్ళీ మా మాకు రక్షణ ఇవ్వండి. ఇటువంటి మాటలు ఎక్కడైనా ఉంటాయా? ఖబర్దార్ అనేది ఆయనే, అంటే యువతల వాళ్ళు లోకుగా ఉన్నారు, అన్ని బెదిరింటారు. ఆయన్నే ఆ మాట అన్నారంటే మేము ఎక్కడ చెప్పండి, మాకు ఎవరా అంటే మేము బ్రతకూడదా? నేను నేను ఒకటే అడుగుతున్నాను, పక్క గ్రామంలో కోడ బాబ్జీ వైసీపీ నాయకుడు పక్కనే ఒక రోజులోనే తొలగిపోయాడు, మీరెందుకు పోవట్లేదు? నేను అదే అడుగుతున్నాను. అందుకని మీరు ఈ న్యాయ చెప్ న్యాయబద్ధంగా చెప్తున్నాను. ఆయన జాతీయ మత్స్యకార సంఘం మా మత్స్యకారుల గురించి ఏమాత్రం ఆలోచించినట్లయితే ఆయన పక్కకు పోయి మీరు చేసుకోండి అని చెప్తే ఈ సభ బాగుంటది, లేదంటే ఆయనకు సారీ చెప్పాలి. అది నేను కోరుకుంటున్నాను.